జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మా నాయకులు 35వ వార్డు కార్పొరేటర్ గారు శ్రీ వెల్లూరి భాస్కర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా వార్డు అధ్యక్షులు పెద్దలు శ్రీ కనకారెడ్డి గారికి, పెద్దలు చైర్మన్ గారు శ్రీ మల్లిబాబు గారికి, విష్ణు గారికి, అలాగే కండిపల్లి వారు బుజ్జి గారు, గౌరీ గారు, తర్వాత మన మంగరాజు గారు, రాము గారు, ఇతర నాయకులందరూ కూడా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే ఈరోజు భారతదేశంలో అందరూ దండలకే పరిమితం అవుతా ఉన్నారన్నమాట. ఏకైక పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ప్రతి అక్షరాన్ని కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉండే మాదిరిగా, అలాగే వారి ఆలోచనల విధంగా ముందుకు తీసుకుని వెళ్ళేవారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అనగానే అతను is a crusader of social injustice అంటారు, ఎమాన్సిపేటర్ ఆఫ్ అన్టచబుల్స్ అంటారు. అటువంటి మహానాయకుడు. ఈ కులము ఆ కులము కలవకూడదు అంటారు, ఈ కులంలో వాళ్ళు ఆ కులంలో పెళ్లి చేసుకోకూడదు అని అంటారు. ఎక్కడ పెళ్లి చేసుకుంటే అగ్ర కులాలు ఏమో వెనకబడిన కులాలు పెళ్లి చేసుకుంటే వారికి కూడా చదువు వచ్చేస్తుంది, వారు కూడా ఆర్థికంగా ముందుకు వెళ్ళిపోతారు అని కులాల్ని వేరే చేసి వారికి ఇదిగో ఇది నీ వృత్తి, నువ్వు చేపలు పట్టుకొని బతుకు, నువ్వు చెట్టు కళ్ళు తీసుకొని బతుకు, నువ్వు మాలవాడివి, నువ్వు జోలు కుట్టుకొని మాదిగవాడివి, నువ్వు జోలు కుట్టుకొని బతుకు, ఇలాగా కులాలను విభజించి పరిపాలించినటువంటి నాయకుల దగ్గర నుండి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో ఓ మంచి ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకేమో ఇవ్వడం జరిగిందన్నమాట. అందుకే అతను ఏంటంటే ఎమాన్సిపేటర్ ఆఫ్ అన్టచబుల్స్ అంటారన్నమాట. సో ఆ రకంగా ఈరోజు మన భారతదేశంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది.
Removal of poverty is not gesture of charity, it's an act of justice, it's a production of fundamental right, right to dignity and decent life అని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. పావర్టీని రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయడం అనేది అది చారిటీ కూడా కాదు, అది ఫండమెంటల్ రైట్. ఆ రకంగా ఫండమెంటల్ రైట్గా భావించినటువంటి మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత ఎవరు అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఒక రైట్ ఆఫ్ డిగ్నిటీ ఇస్తా ఉన్నారు, పేదవాడికి ఒక డిగ్నిటీ లైఫ్ ఇస్తా ఉన్నారు, ఒక డీసెంట్ లైఫ్ ఇస్తా ఉన్నారు. గతంలో ఇల్లులు నోచుకోలేని వాళ్ళకేమో 31 లక్షల కుటుంబాలకేమో ఈరోజేమో ఇల్లులు ఇచ్చినటువంటి మహాదాత మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట. ఈరోజు ఆరోగ్యాని కోసం అని చెప్పేసి ఒక పెద్ద పీట వేసినటువంటి, ఒక ప్లాట్ఫామ్ వేసినటువంటి నాయకుడు. ఇప్పుడే వెళ్ళాం ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంటికి, 13 కీమోలు అయ్యాయి. ఒక్క కీమోకి కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించకంట, లేదంటే మా భార్య ఎప్పుడో చనిపోయి ఉండేదని చెప్పేసి చెప్తా. అంటే ఒక ప్రాణాన్ని నిలబెడుతున్నటువంటి మహనీయుడు ఎవరని అనుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వస్తారన్నమాట. అలాంటి మహనీయుడికి ఈరోజు మేము నివాళులర్పిస్తా ఉన్నాము బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. ఇంకా మరింత ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్తుంది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే మాకు అందుకనే అపారమైన భక్తి, వారికి నిండు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి దుర్గాలమ్మ వారికి మేము ప్రార్థిస్తూ, మళ్ళీ 2024లో అత్యధిక మెజార్టీతోటేమో గెలుపొంది ఈ యొక్క రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి మరీ మరీ కూడా కోరుకుంటా ఉన్నాం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 67వ వర్ధంతి కార్యక్రమం విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డు పరిధిలో మా విశాఖ దక్షిణ నియోజకవర్గ నాయకులు, విశాఖ దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి చేతుల మీదుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగ నవనిర్మాత శ్రీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చెప్పడానికి మాటలు చాలా. అంటే ఆయన భావి భారత పౌరుల కోసం 120 కోట్ల మంది ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో లాండ్ ఆర్డర్ను కూడా ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తూ జీవిస్తూ ఉన్నారు అని అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసిన ఆ యొక్క విధానం బట్టి ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఈరోజు మన రాజ్యాంగాన్ని అనువదిస్తూ ఉన్నారు, అభినందిస్తూ ఉన్నారని అంటే అది ఆ రాజ్యాంగం నిర్మించిన రాజ్యాంగ నిర్మాత యొక్క గొప్పతనం అని. అలాగే ఈరోజు బీసీలమైన మా దక్షిణ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కూడా బీసీలకి ఒక 4 స్థానాలు, అలాగే ఎస్సీలకి 4 స్థానాలు, మైనార్టీకి ఒక స్థానం, ఓసీకి ఒక స్థానం కల్పించి రాజ్యాంగం ఏ విధంగా అయితే పొందుపరిచిందో ఆ విధంగా అమలుపరిచి మా అందరికీ కూడా సీట్లు కేటాయించి ఆ ఇచ్చిన సీట్లను గెలిపించుకునే మహోన్నత నేత మా వాసుపల్లి గణేష్ కుమార్ గారు. రాష్ట్రంలో రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. మన యొక్క సౌత్ కాన్స్టిట్యున్సీలో రాజ్యాంగం ఏదైతే ఉందో తూచా తప్పకుండా పాటిస్తున్న నాయకులు. ఎందుకంటే మా దక్షిణ నియోజకవర్గ నాయకులు మాట్లాడితే ముందు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కానివ్వండి, ఆయన చేసిన మంచి పనుల గురించి కానివ్వండి, ఆయన అడుగుజాడలో నడుద్దామని గురించి కానీ ఎన్నో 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 ఆయన కలల కన్నా కళలన్నింటినీ కూడా సాకారం చేసే దిశగా ఆయన యొక్క నాయకత్వం పనిచేస్తుందని, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తాలూకా నాయకత్వంలో పనిచేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. జై జగన్.